కాపు సామాజిక వర్గానికి Chandrababu నాయుడు గారు ఒక ఊహించని షాక్ ఇచ్చారా అంటే కాపు సామాజిక వర్గం ఇలా భావిస్తుందా లేదనేది నాకు ఇది తెలియదు. ఎందుకంటే కాపు గర్జన ఎవరి కోసం జరిగింది? కాపులను బీసీల్లో చేర్చడానికి అప్పట్లో ముద్రగడ పద్మనాభం గారి ఆధ్వర్యంలో తునిలో ఒక అతిపెద్ద సభ అయితే నిర్వహించారు, గర్జించారు. కాపు గర్జన అనేది తమ డిమాండ్ ఇది అనేది. ఆ నేపథ్యంలోనే ఉద్రిక్త పరిస్థితి చోటు చేసుకుంది. ఆ తుని ప్రాంతంలో అప్పుడు జన్మభూమి ఎక్స్ప్రెస్ అని అక్కడ నిప్పు పెట్టడం, దాని మీద కేసులు పెట్టడం, ఇదంతా అయిపోయింది అప్పట్లో. తర్వాత దానికి సంబంధించి ఆ కేసును కూడా కొట్టేశారు. అందులో ఒక నలభై తొమ్మిది మందిని దోషులుగా కూడా సారీ నిర్దోషులుగా రిలీజ్ చేశారు. అలాగే దాదాపు మూడు వందల ఇరవై నాలుగు మంది మీద ఎంతమంది ఈ కేసులు పెట్టారు అనేది, మూడు వందల ఇరవై తొమ్మిది మంది మీద కేసులు పెట్టారు. నలభై ఒక్క మందిని నిర్దోషులుగా ప్రకటించారు. రెండు వేల ఇరవై మూడు మే ఒకటిన దానికి సంబంధించిన తీర్పు కూడా వెలువరించారు అనేది. అప్పట్లో రైల్వే పోలీసులు ఆందోళనకారుల మీద కేసులు పెట్టారు అనేది. అయితే ఇప్పుడు అది అయిపోయింది ఆ కేసు. ఇప్పుడు మళ్ళీ ఆ కేసుని మళ్ళీ రీఓపెన్ చెయ్యాలి అనేది దానికి సంబంధించి ఒక జీవో విడుదల చేస్తూ కూటమి ప్రభుత్వం ఇప్పుడు హైకోర్టు మీద పిటిషన్ వేస్తూ అప్పీల్కి వెళ్ళబోతున్నారు దాని మీద. అంటే ఇది కాపు సామాజిక వర్గం లక్ష్యంగా కుట్ర జరుగుతుంది అనేది వైసీపీ చేస్తున్న ప్రధాన ఆరోపణ. అయితే కాపు సామాజిక వర్గం మీద నిజంగా కుట్ర జరిగితే ఒక రకంగా వైసీపీ ఓకే, వైసీపీకి ఏంటి ప్రధానంగా Janasena కు నష్టం కదా. కాపు సామాజిక వర్గం ఎక్కువ Janasena కు కదా అండగా ఉన్నారు. నిజంగా కాపులకు అన్యాయం జరుగుతుంటే రియాక్ట్ అవ్వాల్సింది Janasena అధినేత Pawan కళ్యాణ్ కదా, ఆయన ఎందుకు సైలెంట్గా ఉన్నారు? లేదా ఇందులో ముద్రగడ పద్మనాభంని టార్గెట్ చేస్తూ ఆయన ఏదో విధంగా అరెస్ట్ చేసి లోపలేయాలి కాబట్టి ఈ కేసు తోడుతున్నారా? అప్పుడు ముద్రగడ పద్మనాభంతో పాటు మరో నలభై తొమ్మిది మంది నలభై ఒక్క మందిని నిర్దోషులుగా తేల్చారట. ఇప్పుడు మళ్ళీ అలా అనుకుంటే ఆ నలభై ఒక్క మందిని కూడా మళ్ళీ విచారణకు పిలిపించాలి ముద్రగడ పద్మనాభం గారితో పాటు. ఆయన ఒక్కడంటే కుదరదు కదా. ఇప్పుడు అందరినీ మళ్ళీ ఒకవేళ దో వాళ్ళు నిర్దోషులు కాదు దోషులు అని తేలిస్తే అందరికీ జైలు శిక్ష వేయాలి, అందరికీ శిక్ష పడాలి. ఏం జరుగుద్దో తెలియదు. ఏది ఏమైనా మళ్ళీ దానికి సంబంధించి ఇప్పుడు ఒక జీవో విడుదల చేశారు, మళ్ళీ ఆ కేసు రీఓపెన్ చేయబోతున్నారట. అదే కనుక జరిగితే ప్రధానంగా ఏం జరుగుద్ది రాష్ట్రంలో అనేది ఇక్కడ కీలకమైన అంశం.